నేపాల్ రాజధాని ఖాట్మండ్ హింసాత్మక ఘటనలతో అట్టుడుకుతోంది. పరిస్థితి చేదాటిపోవడంతో ప్రధాని కేపీ శర్మ ఓలీ తన పదవికి రాజీనామా చేసి దేశం విడిచి పారిపోయారు. దీంతో రంగంలోకి దిగిన నేపాల్ సైన్యం శాంతి భద్రతలను అదుపులోకి తెచ్చేందుకు ప్రయత్నిస్తోంది. కర్ఫ్యూ విధించడంతో ఖాట్మండ్ వీధుల్లో సైనికులను మోహరించారు. ప్రజలను ఇళ్ల నుంచి బయటకు రావద్దని హెచ్చరికలు జారీ చేశారు. సోషల్ మీడియాపై ప్రభుత్వం నిషేధం విధించడం వల్లే నేపాల్లోని ప్రస్తుత పరిస్థితికి కారణం. ముఖ్యంగా జనరేషన్ జెడ్గా పిలుచుకుంటున్న యువత వేలాదిగా రోడ్లపైకి వచ్చి ఆందోళనలు చేపట్టారు. ఏకంగా పార్లమెంటు భవనానికే నిప్పు పెట్టారు. పలువురు మంత్రులు, ప్రభుత్వ అధికారుల ఇళ్లపై దాడులు చేశారు. సమాచార శాఖ మంత్రి పృథ్వీ సుబ్బా గురుంగ్ ఇంటికి నిప్పు పెట్టారు. ఆర్థిక మంత్రి విష్ణు పౌడెల్ను వీధిలో వెంబడించి దాడి చేసిన వీడియోలు సైతం సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. మాజీ ప్రధాని షేర్ బహదూర్ దేవ్బా, ఆయన భార్య, విదేశాంగ మంత్రి అర్జు రాణా దేవ్బాపై వారి నివాసంలోనే మూకదాడి జరిగింది. ఈ దాడిలో గాయపడిన దేవ్బా ముఖంపై రక్తంతో నిస్సహాయంగా ఒక పొలంలో కూర్చున్న దృశ్యాలు అందరినీ కలిచివేశాయి. పరిస్థితి విషమించడంతో సైన్యం రంగంలోకి దిగి హెలికాప్టర్ల ద్వారా మంత్రులను, వారి కుటుంబ సభ్యులను సురక్షిత ప్రాంతాలకు తరలించింది. కొందరు మంత్రులు రెస్క్యూ బాస్కెట్ను పట్టుకుని వేలాడుతూ హెలికాప్టర్లో వెళ్తున్న దృశ్యాలు అక్కడి భయానక పరిస్థితికి అద్దం పడుతున్నాయి. ఫేస్బుక్, ఎక్స్, యూట్యూబ్ వంటి సోషల్ మీడియా సంస్థలు ప్రభుత్వ నిబంధనలకు అనుగుణంగా రిజిస్టర్ చేసుకోలేదన్న కారణంగా ప్రభుత్వం వాటిపై నిషేధం విధించింది. ఇదే నిరసనలకు కారణంగా కనిపిస్తున్న పెరిగిపోయిన నిరుద్యోగం, నేతల పిల్లల విలాసవంతమైన జీవితం మీద యువతలో తీవ్ర అసంతృప్తి నెలకొంది. ప్రపంచ బ్యాంకు లెక్కల ప్రకారం నేపాల్లో 20% నిరుద్యోగం నమోదు కాగా రోజు 2000 మంది ఉపాధి కోసం మధ్యప్రాచ్యం, ఆగ్నేయాసియా దేశాలకు వలస వెళ్తున్నారు. ఈ ఆగ్రహమంతా ఒక్కసారిగా కట్టలు తెంచుకొని హింసకు దారితీసింది.